నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు రాజకీయాలకు సైలెంట్ గా ఉండి ఇప్పుడు ఇంకా రణరంగంలోకి దిగబోతున్నారని ప్రచారం అయితే వస్తుంది. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళి ఏం చేస్తారు, ఇలాంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఈ తాడేపల్లి ప్యాలెస్లో కానీ బెంగళూరులో కానీ ఇటు మొన్న యూరోప్కి వెళ్ళటం జరుగుతూ ఉంది. మరి ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ప్రజల్లోకి వస్తానని సమాచారం వస్తుంది. ఏం చేయబోతున్నారంటే ఏం చెప్తారు సార్?
గతంలో కూడా ప్రజల్లోకి రావడం జరిగింది. వచ్చిన ప్రతి సందర్భంలోనూ ఏదో ఒక గందరగోళం, గొడవ, రచ్చ, లేదంటే ఎవరైనా చనిపోవడం ఇలాంటివన్నీ జరిగాయి. అప్పట్లో ఏంటంటే ఏదో పదిహేను రోజులకు ఒకసారి వచ్చి ఏదో రచ్చ చేసి శాంతి భద్రతలు క్షీణించాయని చెప్పే ప్రయత్నంలో భాగంగా తన పర్యటనలు గతంలో కొనసాగడం జరిగింది. శాంతి భద్రతలు క్షీణించకుండా పోలీస్ వ్యవస్థ, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న చర్యల కారణంగా అవన్నీ పప్పులు ఉడకకపోవడంతో కొంతకాలం సైలెంట్గా ఉండడం జరిగింది. ఈలోపు తన మీద వస్తున్న కేసులు కానీ మిగతా విషయాలు కానీ తన అనుచరులందరూ కూడా లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవడం కానీ ఇవన్నిటి సందర్భంగా పార్టీ కార్యకర్తలు ఎక్కడ దూరం అయిపోతారో, నాయకులు దూరం అయిపోతారో అంటే చుట్టుముడుతున్న సందర్భంలో కనీసం ప్రజల వద్దకు వెళ్తే కనీసం ప్రజల్లో సానుభూతి అయినా వస్తుందనేది ఒక ఆధారంగా చేసుకొని ఇప్పుడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరిస్తున్నారు అనే దాని మీద ప్రభుత్వం మీద పోరాటానికి సిద్ధం అవడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీలకు సంబంధించి తాను పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చానని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి అది కేంద్ర ప్రభుత్వ పాలసీ ప్రకారం జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఉండాలనేది కేంద్ర ప్రభుత్వ పాలసీ ప్రకారం మెడికల్ కాలేజీ రావడం జరిగింది. వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ న్యూస్ ఛానల్లో వాళ్ళు చెప్పినట్టుగానే పదిహేడు మెడికల్ కాలేజీలకు కేవలం ఏడు మెడికల్ కాలేజీలు మేము స్టార్ట్ చేసామని చెప్తున్నారు. ఏది కూడా కేవలం భూమి పూజలు చేయడం, ప్రారంభోత్సవాలు చేసుకోవడం తప్పిస్తే ఇప్పటివరకు వాటిని పూర్తి చేయలేదు. కానీ అయినప్పటికీ మేము అన్ని మెడికల్ కాలేజీలను పూర్తి చేసాం, వాటన్నిటిని ప్రైవేటీకరిస్తున్నారని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మరొకసారి దాన్ని హైలైట్ చేయడానికి వెళ్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం కానీ, లోకేష్ కానీ, ఆ మంత్రి కానీ పీపీపీ పద్ధతిలో చేస్తున్నామని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆరోగ్య మంత్రి లేఖ కూడా రాయడం జరిగింది, బహిరంగ లేఖ కూడా రాయడం జరిగింది జగన్మోహన్ రెడ్డికి. దీనికి సంబంధించి మెడికల్ కాలేజీలు ఏ విధంగా ఉంటాయి, మెడికల్ కాలేజీల వల్ల ఏ విధమైన ప్రయోజన ప్రయోజనాలు ఉంటాయి, దాన్ని ప్రభుత్వం ఎంత భరించాల్సి వస్తుంది, ప్రైవేటు వ్యక్తులు ఏ విధంగా చేస్తారు, ప్రభుత్వ ఆధీనంలో నడుస్తాయి, ప్రైవేటీకరించడం కాదు ఇది, పీపీపీ పద్ధతిలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో రూపొందించే ఈ కాలేజీలు అని చెప్పి ఎంత చెప్పినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఎవరు ఏది చెప్పినా తను పట్టించుకునే దాఖలాలు కనిపించే, తను ఏం చేయాలనుకుంటే అదే చేస్తాడు. కాబట్టి ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లోకి వెళ్ళాలంటే ఏదో ఒక అంశం కావాలి. గతంలో తీసుకొచ్చిన అంశాలన్నీ కూడా ఎక్కడ సక్సెస్ కాలేదు. మిర్చి రాయ రైతులకు కానీ ఏది బయటకు వెళ్ళినా కానీ, లేదంటే లిక్కర్ స్కామ్ వాళ్ళని కలవడం, లేదంటే బెట్టింగ్ వాళ్ళని కలవని ఇవి చేసినప్పటికీ మరింత విమర్శల పాలవడం జరిగింది. కనీసం ఇప్పుడు మెడికల్ కాలేజీలకు సంబంధించిన ఒక అంశాన్ని ఉత్తరాంధ్ర పర్యటనలో లేవనెత్తాలని ఒక పథకం ప్రకారం వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. చూడాలంటే ఇతను తీసుకునే అంశం ఏ విధంగా ఉంటుంది, ప్రజల్ని ఏ విధంగా కన్విన్స్ చేస్తారు, తను గతంలో చేసిన పనులేంటి, ఆ మెడికల్ కాలేజీలు ఎందుకు పూర్తి చేయలేకపోయారు, ఇవన్నీ సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది. అధికారంలో లేనప్పుడు అధికారంలోకి రావడానికి నేను ఈ పనులు చేస్తాను, ఆ పనులు చేస్తాను అని చెప్పే సమయం ఉంటుంది. కానీ ఇప్పుడు ఆల్రెడీ అధికారం అనుభవించాడు. నీ హయాంలో ఏం జరిగింది, మరి ఇవన్నీ ఎందుకు పూర్తి చేయలేదని చెప్పి చెప్ప ఆన్సర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలకు ఏ విధంగా ఆన్సర్ చేస్తాడు చూడాలి. ఎందుకంటే కూటమి వచ్చిన దగ్గర నుంచి మనం చూసుకున్నట్టయితే కనీసం ఒక ఆరు నెలలు కానీ సమయం, వన్ ఇయర్ కానీ సమయం ఇవ్వకుండానే మొదటి రోజు నుంచే కూటమి ప్రభుత్వంపై దుష్ప్రచారం చేయడం ప్రారంభించారు. ఎన్నికల హామీలు నెరవేర్చలేదని చెప్పి మిగతా ప్రతి సందర్భంలోనూ ఆ విమర్శలు చేసుకుంటూ రావడం జరిగింది. కానీ ఏ విమర్శ కూడా ప్రజల దృష్టిని ఆకర్షించలే లేకపోయింది. ప్రజలు దేన్ని కూడా పట్టించుకున్న సందర్భాన్ని చూడలేదు. శాంతి భద్రతలు క్షీణించాయని చెప్పి అత్యాచారాలు జరిగాయని, మానభంగాలు జరుగుతున్నాయని ఇవన్నీ చాలా దుష్ప్రచారాలు చేయడం జరిగింది. ఏ ఒకరోజు ప్రెస్ మీట్లు పెట్టడం ద్వారా వాళ్ళు చేసినప్పటికీ ప్రజల నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో ఇప్పుడు ప్రైవేట్ కాలేజీల వ్యవహారాన్ని తలకెత్తుకున్నట్టుగా కనిపిస్తుంది మనకు.
సార్, ఇప్పటి వరకు అయితే పులివెందుల అయితే జగన్మోహన్ రెడ్డి వద్దు మాకు రాజీనామా చేయండి అని చెప్పారు, మా సమస్యలు తీర్చట్లేదు అని. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్రకి వెళ్తే ప్రజలు ఎలాంటి స్పందనిస్తారంటే ఏం చెప్తారు సార్?
అంటే పులివెందుల అంశానికి మనం చూసుకున్నట్టయితే పులివెందుల అంశం అనేది ఒక నియోజకవర్గానికి సంబంధించిన తాను ఎమ్మెల్యే, తను అసెంబ్లీకి వెళ్ళట్లేదు. అసెంబ్లీలో ఆ పులివెందులకు సంబంధించిన సమస్యల్ని పరి లేవనెత్తడానికి ప్రయత్నం చేయట్లేదు. అక్కడ వారి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావట్లేదు. ఈయన ఎవరైనా ముఖ్యమంత్రి కంటే మంత్రి కంటే ముందు ఏదో ఒక అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలిస్తేనే వాళ్ళు ముఖ్యమంత్రి అయినా అవుతారు, మంత్రి అయినా అవుతారు. కానీ అతను గెలిపించింది పులివెందుల ప్రజలు. వాళ్ళ సమస్యలను అసెంబ్లీకి వెళ్ళి వాటి పరిష్కరించే మార్గాలను అన్వేషించాల్సి ఉంటుంది. వాటిని దృష్టి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అసెంబ్లీ అనేది వేదిక ప్రజా సమస్యల పరిష్కారానికి. కానీ పులివెందుల నియోజకవర్గ ప్రజలు గెలిపించిన దాన్ని దాన్ని తుంగలో తొక్కేసి అతను అసెంబ్లీకి వెళ్ళట్లేదు. అందుకే పులివెందుల ప్రజలు కోరుకుంటున్నారు, పనిచేసే ఎమ్మెల్యే కావాలి, అసెంబ్లీకి వెళ్ళే ఎమ్మెల్యే కావాలి, అసెంబ్లీలో మా సమస్యల్ని ప్రస్తావించే ఎమ్మెల్యే కావాలి. మీరు గెలిచి అసెంబ్లీకి వెళ్ళనని మారం చేస్తే ఏ విధంగా ఉంటుందనేది ఆ పులివెందుల ప్రజల ఆక్రోదన, ఆవేదన. అయితే ఇక్కడ ఉత్తరాంధ్ర ప్రజలు కూడా నిలదీసే అవకాశం ఉంది. నీకు గతంలో మాజీ ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది, నీకు నలభై ఎనిమిది పదకొండు సీట్లు రావడం జరిగింది. పదకొండు సీట్లు అంటే నువ్వు ఒక నాయకుని, పదకొండు మందికి ఒక నాయకుడుగా ఉన్న వ్యక్తివి. మా ప్రజా సమస్యల్ని ఏ విధంగా నువ్వు ఇక్కడ వస్తున్న చెప్తున్న అంశాలన్నీ, ఇక్కడ ప్రభుత్వం మీద చేస్తున్న పోరాటం అంతా దీన్ని అసెంబ్లీ వరకు ఎందుకు తీసుకెళ్ళట్లేదు అనే ప్రశ్న ఆటోమేటిక్గా వస్తుంది. నువ్వు ఇవన్నీ చెప్తున్నావు కదా, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కానీ మిగతా అంశాలన్నీ కూడా అన్ని ప్రజల వద్దకు చెప్తున్నావు. ఈ ప్రజల సమస్యలను తీసుకెళ్ళి అసెంబ్లీలో నువ్వు ప్రస్తావించినట్టయితే అసెంబ్లీలో సమాధానాలు దొరుకుతాయి, పరిష్కార మార్గాలు దొరుకుతాయి. నువ్వు అసెంబ్లీ వెళ్లకుండా ఇలాంటి పర్యటనలు ఎన్ని చేస్తే ఏ ఉపయోగం అనేది ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఉత్తరాంధ్ర ప్రజలు నీకు వైజాగ్ని ఒక క్యాపిటల్ సిటీగా చేస్తా అన్నప్పటికీ అక్కడ ఒక సీట్ కంటే ఎక్కువ వచ్చిన సందర్భాన్ని మనం చూడాలి. ఉత్తరాంధ్ర ప్రజలు కూడా తిరస్కరించడం జరిగింది. ఎందుకంటే ఒక రాష్ట్రానికి ఒక రాజధాని నగరం వస్తుందంటే ఆ ప్రజలకు చాలా ఆనందం ఉంటుంది. ఈ ఈ రోజుల్లో మనం చూసుకున్నట్టయితే కేవలం ఒక మండలం ఏర్పడుతుందంటేనే ఆ ప్రజలు చాలా సంతోషిస్తారు. అలాంటిది ఒక రాష్ట్ర రాజధాని ఏర్పడుతుందంటే కూడా రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా స్పందించలేదు. ఆ వైజాగ్ ఉత్తరాంధ్ర ప్రజలు స్పందించలేదు. అక్కడనే పూర్తి స్థాయిలో ఓటమి చెందడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వెళ్ళి ఆ పర్యటనలో ఏ విధంగా ఏం సమాధానం చెప్తారు, ఏం చెప్తారు ఇప్పుడు చూడాల్సిన అంశంగా కనిపిస్తుంది.
Thank you sir.